ఈరోజు అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో జరిగే జిల్లా సమీక్ష సమావేశం కార్యక్రమానికి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యటనలో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదిన గుత్తి పట్టణానికి రాబోతున్న సందర్భంగా రాయదుర్గం నియోజకవర్గం కేంద్రంలో మరి దానికి సంబంధించినటువంటి కరపత్రాలను విడుదల చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో ఉన్న MRPS కార్యకర్తలు, మాదిగ జాతి యువకులు, పెద్దలు అందరూ కూడా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సాధనకై గత ముప్పై సంవత్సరాలుగా మందకృష్ణ మాదిగ గారి పోరాటంలో చివరి ఘట్టం చేరుకుంది. ఈ చివరి ఘట్టంలో మొన్న ఫిబ్రవరి ఆరు, ఏడు, ఎనిమిదో తేదీన సుప్రీంకోర్టులో జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా ఈ పరిణామాలన్నిటిని కూడా ప్రజలకు, మన మాదిగ జాతి ప్రజలకు వివరించడానికి ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా ఈ నెల ఇరవై ఎనిమిదిన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు గుత్తి పట్టణానికి రాబోతున్నారు. కాబట్టి ఈ జిల్లా సమీక్ష సమావేశాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని, ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి, ప్రతి నియోజకవర్గం నుంచి, జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అధిక సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.